Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా లైటర్ అయితే రోజు వాడుతుంటాం కదా, చూడండి ఎలా అయిపోయిందో. దీన్ని ఎలా కొత్త వాటిలో చేసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో ఇంకా ఈ విధంగా పాడైపోయిన నిమ్మకాయలు అయితే ఉంటాయి కదా, ఎండిపోయినట్టే, అందులో కొంచెం సోడా ఉప్పు అయితే చేసేయండి. వేసిన తర్వాత ఆ నిమ్మకాయ బాగా అప్లై చేసి ఈ విధంగా లైటర్ కానీ మొత్తం విధంగా రుద్దేసి ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం లైటర్ కానీ తుడిచేసామంటే చూడండి ఆ జిడ్డు అంతా పోద్ది. లైటర్ కొత్త దాంట్లో చాలా షైనింగ్ ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్, మనం స్టిక్కర్లు వాడిన తర్వాత ఈ మనకి పనికి రావని ఇదైతే పక్కన పడేస్తాం కదా, అలా పడేయకుండా దీన్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాం. దీని విధంగా అయితే వీడియోలో చూపించిన మడత పెట్టి చుట్టూరు ఇలా పిన్నుల మిషన్ అయితే చుట్టూరు పిన్నులు అయితే ఈ విధంగా అయితే వేసేయండి. మనం ఏటీఎం కార్డులు, చిన్న చిన్న చిల్లర అలాంటివన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే అవసరానికి అనేది కనిపించవు. అప్పుడు దీంట్లో అయితే ఏటీఎం కార్డులు, చిల్లర అవసరానికి చాలా బాగా యూసుకోవచ్చు అండి. బ్యాగ్లో అవి పెట్టేదానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ టిప్ రోజు ట్రావెల్ చేసే వరకు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే రిమోట్స్ అంటే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం. చిన్న పిల్లకాయలు ఉన్నప్పుడు అయితే ఆ రిమోట్స్ అయితే కింద వేస్తే పగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే చేయండి. రిమోట్కి ఆ పక్క ఈ పక్క ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లు కానీ తీసుకొని రబ్బర్ బ్యాండ్ చేస్తే రిమోట్లు పడటం, కింద పడిపోవడం, సెల్సులు అవి పాడవడం అలాంటివి ఏం జరగదు. చూడండి, చిన్న పిల్లకాయలు ఉన్నట్టు అయితే ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్, మనం అయితే ఈ విధంగా పప్పుల దినుసులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. పచ్చాన పప్పుకి అయితే ఎక్కువ పురుగు పట్టే స్వభావం ఉంటుందండి. తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటుంది కానీ కొన్ని రోజుల తర్వాత పురుగు పట్టిపోతే అలాంటప్పుడు మన ఇంట్లో ఈ విధంగా బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ బిర్యానీ ఆకు రెండు తీసుకొని ఈ విధంగా పచ్చానగ పప్పులో పెడితే ఎన్ని నెలలున్నా పచ్చానగ పప్పు అనేది అసలు పురుగు పట్టనే పట్టదండి. చూడండి అసలు ఈ విధంగా అయితే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మనమైతే బ్యాంగిల్స్ అవి వేసుకోవాలనుకున్నప్పుడు చాలా కష్టం. కొంచెం టైట్ గా ఉండే బ్యాంగిల్స్ వేసుకుంటే అవి ఎక్కడ విరిగిపోతాయో అని చాలా టెన్షన్ పడుతూ చాలా కష్టంగా వేసుకుంటాం. అలా కాకుండా ఒక పనికిరాని పాత సాక్స్ అయితే ఒకటి తీసుకొనేసి ఆ సాక్స్ అయితే ముందు మన చేతికి వేసి ఆ తర్వాత కానీ ఈ విధంగా గాజులు కానీ వేసేస్తే సాక్స్ మీద చూడండి ఒక్కటి కూడా ఇరిగిపోకుండా చాలా ఈజీగా అయితే చూడండి ఎంత ఈజీగా అయితే మన చేతికి కూడా చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ గాజులు ఎక్కించుకున్నప్పుడు ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే మన కుక్కర్ విజిల్ అనేది ఒక్కోసారి చాలా రానే రాదు. లోపల అనేది అసలుకి దుమ్ము పట్టిపోయి అలా ఉంటాయండి, లోపల అన్ని ఇరుక్కుపోతాయి. అలాంటప్పుడు ఈ విధంగా సూది కొంచెం దారం దారం అయితే ఎక్కించి ఈ హోల్స్ లో కానీ ఇలా ఎక్కిస్తే దాని లోపల ఉన్న ఇరుక్కున్నదంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు విజిల్స్ అనేది బాగా వస్తుందండి. అసలు చూడండి ఎంత బాగా వస్తుందో. దీని విధంగా అయితే ట్రై చేయండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది, మనకు గ్యాస్ కూడా చాలా ఆదా అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే కుక్కర్ మనం ఎంత కడిగినా కానీ లోపల అనేది నల్లగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా కొంచెం రాళ్ళ ఉప్పు అయితే వేసి మన ఇంట్లో ఎండిపోయిన నిమ్మకాయ ఉంటాయి కదా, ఆ తప్పకలు అయితే పారేయకుండా అలాగే చూడండి ఇలా లోపల రుద్దామంటే పైకి చూడడానికి చాలా బాగా కానీ లోపల నలుపు బాగా అసలు చాలా ఉండదు చూడండి. ఈ నలుపు అసలు మనకు ఒంట్లో అసలు పోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ విధంగా బాగా చూడండి ఎంత మురికైతే వస్తుందంటే ఇలాగ బాగా రుద్దిన తర్వాత మీకైతే నీళ్లు పోసి చూపిస్తాను చూడండి.
ఎంత నీరు చూడండి, ఎంత బ్లాక్గా వచ్చింది చూడండి, చాలా తెల్లగా అయితే వచ్చేసింది. రాళ్ళ ఉప్పుకి బాగా పనిచేస్తుందండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, ఈ విధంగా మనం రాగి వస్తువులు ఎంత కడిగినా కానీ రెండు రోజులకు నల్లబడిపోతే చాలా ఈజీగా ఇలా ఎండిపోయిన నిమ్మకాయలో కొంచెం ఉప్పు వేసుకొని కానీ రాగి వస్తువులు రుద్దుకుంటే చాలా ఈజీగా తెల్లగా అయితే వచ్చేస్తుంది. దీనికోసం అసలు కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసాయో. ఇంకా నెక్స్ట్ స్టెప్, కరివేపాకును మనం అయితే స్టోర్ చేసుకోవాలంటే చాలా కష్టం. ఎన్ని విధాలుగా చేసినా కరివేపాకు అనేది పాడైపోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా చేయండి. ఒక వేస్ట్గా ఉండి ఒక వాటర్ బాటిల్ తీసుకొని కరివేపాకు పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కరివేపాకు అనేది అసలు పాడనే పాడవదని. నేను ఎక్కువ అయితే.